అధికార పార్టీ తెలుగుదేశం పార్టీలో జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులను నియమించే ప్రక్రియ అయితే వేగంగా జరుగుతుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలకు మాత్రమే తెలుగుదేశం పార్టీకి అధ్యక్షులు ఉన్నారు. సో దీనిని పెంచి విభజిత 25 జిల్లాలకు పూర్తి స్థాయి అధ్యక్షులు నియమించాలని అయితే చంద్రబాబు గారు భావిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రతి జిల్లాకు ఆయా కమిటీల్లో ఎవరైతే కీలకంగా ఉంటారో, లేకపోతే పార్టీకి పూర్తి స్థాయి సేవలు ఎవరు అందించారు, ఆశావాహులు ఎవరు అని తెలుసుకునేందుకైతే ప్రతి జిల్లాకు అంటే 25 జిల్లాలకు సంబంధించి ప్రతి జిల్లాకు ముగ్గురు నాయకులు చొప్పున కమిటీలు అయితే వేశారు. ఈ కమిటీలు ప్రతి జిల్లాకు వెళ్ళి ఇప్పుడు భేటీ అవుతున్నాయి. అయితే అధికార పార్టీ కావడంతో జిల్లా అధ్యక్షుల పేర్లకు సంబంధించి చాలా పేర్లు పరిశీలనలోకి వస్తున్నాయి. ఎందుకంటే చాలా పోటీ ఉంది. అధికారంలో ఉన్న పార్టీ, అందులో జిల్లా అధ్యక్షుడు అంటే కాస్త పరపతి ఉంటుంది, ఖచ్చితంగా కొన్ని పనులు అవుతాయి. సో కాబట్టి ఈ పదవికి చాలామంది ఇప్పుడు పోటీ పడే పరిస్థితి అయితే ఉంది. సో ప్రతి జిల్లాకు ఈ ముగ్గురు 3 మెన్ కమిటీ వెళ్తోంది. వెళ్ళి ఎక్కడికక్కడ భేటీలు అవుతుంది. అక్కడ ఉన్న ఆశావాహులు ఎవరు, వాళ్ళ యొక్క బలాబలాలు ఏంటి, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అనేది అయితే బేరీజు వేసి రాష్ట్ర పార్టీకి అయితే అందించే పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా కసరత్తు అయితే జరగాల్సి ఉంది. వచ్చే నెల చివరి నాటికైతే అన్ని అధ్యక్షులకు పేర్లు, అన్ని అధ్యక్షులకు జిల్లా అధ్యక్షులను అయితే నియమించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇటు చంద్రబాబు గారి మార్కు, ఇటు లోకేష్ గారి మార్కు, రెండు మార్కులు ఈ జిల్లా అధ్యక్షులకి కనిపించేలాగా, అలాగే వచ్చే ఎన్నికలకు బలమైన అధ్యక్షులు నియమించేలాగా అందరినీ సమన్వయం చేసుకోవాలి. ఇటు ఆర్థికంగా కానీ అటు అంగబలం విషయంలో కానీ పూర్తిగా ఎదుర్కొనే నాయకుల పేర్లు, అలాగే పార్టీకి విధేయతగా ఎలాంటి లోటుపాట్లకు అవకాశం ఇవ్వకుండా, ఇతర పార్టీలో నాయకులను ఎప్పటికప్పుడు కోవర్టులుగా చేర్చుకోకుండా చాలా జాగ్రత్తగా రాజకీయం నేర్పే నాయకుల గురించి అయితే వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు. సో చాలా కీలకంగా చాలా ఎక్కువ పేర్లు అయితే వస్తున్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా అభిమాన బలం ఎక్కువ, కార్యకర్తల బలం ఎక్కువ. సో చాలా ఎక్కువ పేర్లు వస్తున్నాయి. అందులోనూ గతంలో 2024 ఎన్నికల్లో పార్టీ గెలిచినప్పటికీ పూర్తి స్థాయి ప్రాధాన్యం దక్కని వాళ్ళు కొందరు చాలా తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నారు. ఎందుకంటే జిల్లా మొత్తం తమ 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు పార్టీ అధ్యక్షుడు అంటే చాలా కీలకమైన పదవి, బాధ్యత కాబట్టి చాలామంది పోటీ పడుతున్నారు. దీంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షులకు ఎవరిని నియమిస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది అయితే మరికొద్ది కాలం ఆగాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేయండి. Thank you.